చేసుకుంటే మళ్ళీ ఇది వాడుకోవచ్చు.
అదే అందుకే దానికి మనం అటే ఎక్కువ వెళ్ళిపెట్టాలి.
ఇది వాడుకోవచ్చు, పెట్టుకో. కానీ ఒక పని చేయంటే, ఈ పోల్ ఉంది కదా, ఆ పోల్ కంచి ఇక్కడ ఇది ఉందా రాయి, ఇది ఇటు ఇక్కడ ఇక్కడ రాయి, ఇక్కడ రాయి, ఆడి వరకు కర్రబాతు, కర్రబాతు గ్రీన్ది పెట్టి పడే, గ్రీన్ది దీన్ని పెట్టి గ్రీన్ది పెట్టు.
దానికి దీనికి
అది కూడా కొంచెం ఇటు తిప్పాలి, కొద్దిగా కొంచెం ఒక నాలుగైదు ఫీట్లు రాని అయిపోతున్నా తర్వాత అది ఏమైనా గోడ అట్లా పెట్టుకుంటే అన్నిటికీ మంచిది, ఆయనకు కూడా మీకు మంచిది.
రాని ఇవాళ కారు వచ్చి కూడా విత్తమే. టైం అనేది పైపు ఉందిగా, ఇది వదిలిపెట్టి అటు పెట్టుకోవాలన్నమాట.
తీసి కదా ఎవరు అదే ఇంకేంది అంటే ఆ పిల్లని గుర్తుపెట్టుకో, ఇక వాళ్ళ పొడుగు చేసిన పిల్లగా సటర్ చేసుకో.
బరాబరే అటే సర్వ్ చేస్తా,
ఈ ఇటు ఇది వదిలిపెట్టు, అటు నువ్వు ఎంత ఉందో తక్కువనే ఉంది కదా,
అటు వదిలిపెట్టు. తక్కువ నాకు చెప్పాలి. ఎటు ఎనిమిది ఫీట్లు అది
ఎన్ని ఫీట్లే కాబట్టి సెట్ చేసుకోవచ్చు.
సెట్ కూడా మనకి ఇక్కడికి వస్తుంది డబ్బా, ఇంటికి వస్తుంది. ఇక్కడ డబ్బా ఇక్కడ పెట్టుకున్నా నడుస్తుంది. ఇప్పుడు ఐదు ఫీట్ల స్థలం ఉంటుంది చూసినావా, ఇలా మనం ఇక్కడ పొయ్యి వేసుకున్నా గ్యాస్ పెట్టుకున్నా నడుస్తుంది.
ఇల్లు వాడుకోవచ్చు నడుస్తుంది.
ఎంత క్లీన్ చేస్తాయి ఇక.
ఓకే ఓకే, మరి నేను బయటకు వెళ్తాను.
సరే.
అంటే కూర ఇస్తా అంటాడు. ఇక ఈ కట్టుబడి సంగతి ఏంటంటే, ఎట్లా నువ్వు ఇయర్లీ డబ్బులు పెడతావు నువ్వు ఆ పైసలు ఒకటేసారి సంవత్సరంకి ఇస్తావు కదా, అవే అనుకో కట్టుకో అని చెప్పి అంటాడు. సిమెంట్ పని కట్టుకో అని చెప్పి అంటాడు. మూడు కాయలు మూడు కాయలు కట్టుకో అని చెప్పి అంటాడు. అగ్రిమెంట్ రాసుకుందాం మనం, అది కిరాయి కింద రాసుకుందాం అని చెప్పి అంటాడు పొద్దుగల.
అవునా?
అయితే నేను మరి మీ తమ్ముడు ఇల్లు చూసిన సోమవారం మరి అలా వాళ్ళు చూసిన వాళ్ళు ఉంటారు మరి వాళ్ళు నేను కాల్ చేస్తానని చెప్పి అన్న అని చెప్పి అన్న.
వీడియో ఎత్తావా మరి?
అంటాను మరి ఆయన వేసుకోని చెప్పని మరి ఇక్కడి నుంచి రెండు పదిహేను ఇక్కడి నుంచి
దాదా ఇట్రా.
ఇక్కడి నుంచి వస్తారు. ఇక్కడ అటు అర్థం కావట్లేదు.
అంటే ఇప్పుడు
ఇటు అడిగి వస్తుంది నాకు ఇది నాకు రూపాయలు సార్ అది పర్లేదు.
వాస్తవాన్ని అయితే మరి ఇక్కడ నుంచి అయితే నీకు ఒకవేళ
రమ్మంటారు ఫోన్ రమ్మంటారు కొంచెం ఫోన్ చేసి శ్రీనివాసం లేదు సార్, మిగిలిన రైస్ లేదు.
అడుగు మరి అడిగి పక్క మాట.
ఓనర్ ఓనర్
వాస్తవంగా అయితే మరి ఇక్కడ నాకైతే ఈ ఫ్లోటింగ్ లేకపోతే మాత్రం ఇది వేరే, ఇది ప్లాట్ అది కూడా.
అది దారి వస్తారు, అది దారి దారి దారి
అంటే ఇప్పుడు ఇక్కడ హోటల్ కడతాను కదా మనం, సేమ్ అట్లే
అట్లా అనుకుంటున్నా. మీరు ఓకే అంటే మాత్రం
ఇక్కడ మన ఆర్యభట్ట స్కూల్ కాడ చూసినాను, ఐడియా ఉందా?
అది ప్లాన్ చెప్పింది అప్పుడు. కానీ ప్లానింగ్ అది జనరల్ మామూలుగా గవర్నమెంట్ ఉన్నట్టుంది అది ల్యాండ్.
మీరు చెప్పింది అట్లా సార్.
మరి అది ఇక రోడ్డు పక్క పడి ఎట్లా ఇస్తారు? ఇప్పుడు అదైతే అది వెళ్ళిపోతట్టుంది, అది వేసిపోతుంది.
అది ప్లేస్ పోతుంది సార్, అది ప్లేస్ పోతుంది, ప్లేస్ పోతుంది అది.
అది మంచిగానే ఉంది అది. ఇప్పుడు ఈ లెక్కలో నువ్వు అక్కడ వేసుకుంటే ఎంత ఫ్రీగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది.
అదే సార్.
ఇప్పుడు ఎండాకాలం కానీ బాగానే ఉంటుంది. ఒకసారి అయితే మరి రమ్మంటే రమ్మను.
రమ్మని చెప్తారా?
అయితే మంచి కాంటాక్ట్ గారు బాగానే ఉంటుంది. ఉత్తర కాంటాక్ట్ అయితే మంచిగా కూడా. మనం ఇక్కడ ఈ రా- ఈ రాయి ఎక్కడ ఉందో
ఓ అవును సార్, అక్కడ అదే అది సార్. ఈ వచ్చినా అయిపోతుంది, ఈ మనం చెప్పండి మరి
లేరా ఇల్లు ఎవరు?
చెప్తా, ఫోన్ చేస్తాను సార్. ఇప్పుడు చేయండి ఆయన ఆ నెంబర్ చెప్తాను.
ఇదైతే ఓకే ఉంది.
ఓకే ఉందా?
సైడ్ వస్తుంది ఇటు వీధి మంచిగా రోడ్డుకి వెళ్తే బాగుంది. ఇప్పుడు ఇక్కడ కొంచెం వ్యవస్థ బాగానే ఉంటుంది.
వ్యవస్థ బాగుంటుంది. అయితే మీరు అనేది ఇప్పుడు ఇటు ఇటు బాగుందా, ఇటు ఇటు బాగుందా? నేను అట్లా ఇటు బాగుందా నేను అట్లా.
అంటే ఇప్పుడు ఈ ప్లాట్ విధానం వల్ల ఈయనకి ఇదే అయింది అనుకో, మనకి ఇదే బెటర్.
నీ ఇది బెటర్ అంటారా?
అక్కడ అక్కడ బెటర్. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఆ రోడ్డు వస్తుందా, ఆ రోడ్డు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ రోడ్డు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ రోడ్డు ఇటు బోటింగ్ జనాలు పోయారనుకో, ఈ జనస్థానం వల్ల మరి ఇటు మీద పడుతుంది. కాబట్టి ఏం చేయాలంటే మనం చేసేది కరెక్ట్ చేసుకోవాలి.
కరెక్ట్ చేసుకోవాలి.
ఈ షాప్ చేసి మనకి ఇచ్చింది అనుకో, వీలైతే ఒక ఫోటో తీసుకొని లోపల వాళ్ళు ఇక్కడనే ఉంటారు కదా, నెక్స్ట్ కూడా ప్లాట్ ఇచ్చింది ఏదైనా వస్తారు.
ఇక్కడ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
ఇక్కడ అది ఎంతో అయింది దానికి ఇమీడియట్లీ వాళ్ళు వేసేస్తారు.
అదే అదే
అగ్రిమెంట్ అగ్రిమెంట్ కూడా తీసుకోవచ్చు. ఆయన వస్తానంటే బెటర్గా మాట్లాడు మరి చూద్దాం. వీళ్ళు వీళ్ళున్నా అయిపోతుంది. తూర్పు కానీ ఉత్తరం కానీ మంచిగానే ఉంది.
అంతే కదా సార్.
మంచిగా ఇటు సైడ్ ఉత్తరం ఇటు సైడు ప్లస్ తూర్పు సైడ్ వేసుకున్నా కూడా షెడ్ మంచిగా ఉంటుంది.